హాయ్ అందరికీ, welcome back to our channel. ఇవాళ మన ఛానల్లో దేవి నవరాత్రుల్లో అమ్మవారికి తొమ్మిదవ రోజు ప్రసాదంగా సమర్పించే నువ్వులన్నాన్ని ఎలా చేయాలో ఈ వీడియోలో చూద్దాము. ముందుగా నువ్వులన్నం చేసుకోవడానికి రైస్ వండుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఒక ప్యాన్ తీసుకొని ప్యాన్ వేడైన తర్వాత రెండు స్పూన్ల వరకు శనగపప్పు వేసుకోవాలి. అలాగే కొంచెం కరివేపాకు వేసుకొని ఒక నాలుగైదు ఎండుమిర్చిని వేసుకొని దోరగా వేయించుకోవాలి. ఇవి కాస్త వేగిన తర్వాత ఒక నాలుగు స్పూన్ల వరకు నువ్వులను వేసుకొని నువ్వులు కూడా కాస్త రంగు మారే వరకు వేయించుకొని మిక్సీ జార్లో తీసుకొని మెత్తగా పొడి చేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో ఒకటిన్నర స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత కొన్ని జీలకర్ర, కొంచెం ఆవాలు వేసుకొని అలాగే కొంచెం శనగపప్పు, అలాగే కొన్ని జీడిపప్పు, రెండు పచ్చిమిర్చి జీలకర్రలు వేసుకొని లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. కొంచెం కరివేపాకు వేసేసుకొని మనము వండుకొని పక్కన పెట్టేసుకున్నాం కదా రైస్ని కూడా ఇందులో వేసేసుకొని మనం పొడి చేసుకున్నటువంటి నువ్వుల పొడిని ఒక రెండు స్పూన్ల వరకు వేసుకొని టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసేసుకొని రైస్ని బాగా మిక్స్ చేసుకోవాలి. మీరు రైస్ను వండుకొని పక్కన పెట్టేసుకున్నారంటే రెండే రెండు నిమిషాల్లో నువ్వులన్నం అయితే ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఎప్పుడైనా ఇంట్లో కర్రీస్ లేనప్పుడు ఇలా నువ్వులన్నం చేసుకొని కూడా తినేసేయచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది, అలాగే హెల్త్కి కూడా చాలా మంచిది. అంతే అండి, దేవి నవరాత్రుల్లో అమ్మవారికి తొమ్మిదవ రోజు ప్రసాదంగా సమర్పించే నువ్వులన్నం అయితే రెడీ అయిపోయింది. మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.